దేవుడు మానవుడికి రాసిన ప్రేమ లేఖ ఎప్పుడన్నా చదివావా? దేవుడు నిన్ను ఎంత ప్రేమిస్తున్నాడో చూపిస్తున్నాడు. నీ కొరకు ఏమంతా చేశాడో చూపిస్తున్నాడు. నీ కొరకు ఏమంతా సిద్ధపరిచాడో చూపిస్తున్నాడు. నీ కొరకు ఆయన ప్రాణం పెట్టాడని చూపిస్తున్నాడు. ఎప్పుడన్నా చదివావా? నిజంగా దేవుని ప్రేమిస్తున్నాడు చదవండి. ఈరోజు నిర్ణయం చేయండి, వాక్యం చదవండి. లోకానికి No, దేవునికి Yes. నా ప్రజలు ఎరగకనే నశించిపోతున్నారు, తెలివి లేక నశించిపోతున్నారు. ఈరోజు వాదనలు ఎక్కువైపోయాయి కానీ జీవితం లేదు, శక్తి లేదు. అంచెదనంలో దేవుడు అన్నాడు, నా ఆత్మను అందరి మీద కుమ్మరిస్తాను, అందరి మీద కుమ్మరిస్తాను. ఎక్కడ నోరు తెరిచి అడగండి, దేవా నీ ఆత్మను నా మీద కుమ్మరించావా? గట్టిగా అడగండి, దేవా నీ ఆత్మను నా మీద కుమ్మరించావా? ఇంకా గట్టిగా అడగండి, దేవా నీ ఆత్మని నా మీద కుమ్మరించావా? దేవా ఎవరైతే అడుగుతున్నారో వారి మీద నీ పరిశుద్ధాత్మని కుమ్మరించమని వేడుకుంటున్నాను ప్రభా. నీ ఆత్మ కార్యాలు జరగాలని వేడుకుంటున్నాను ప్రభా. ఆత్మతో సత్యముతో నిన్ను ఆరాధించే వారు రోషం కలిగిన వారు లేకాలని వేడుకుంటున్నాను ప్రభా.